రెండు వేల ఇరవై ఐదు జనవరి పది నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు వైకుంఠ ద్వార దర్శనాలను పురస్కరించుకొని చేయాల్సిన ఏర్పాట్లపై ttd అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరి, సివిఎస్ఓ శ్రీధర్తో కలిసి గురువారం తిరుమలలోని అన్నమయ్య భవనంలో ttd విభాగాధిపతులతో సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వైకుంఠ ద్వార దర్శనాలకు తిరుమలలో చేస్తున్న ఏర్పాట్లపై అధికారులకు దిశానిర్దేశం చేశారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు. సమావేశంలోని ముఖ్యాంశాలు ఇలా ఉన్నాయి. వైకుంఠ ద్వార దర్శన టోకన్లు జారీ చేయనున్న తొమ్మిది కేంద్రాలలో భక్తులకు అసౌకర్యం కలగకుండా టీ, పాలు, కాఫీ పంపిణీ చేయాలి. పది రోజులు వైకుంఠ ద్వార దర్శనాలు టోకన్లు, టికెట్లు ఉన్న భక్తులకు మాత్రమే అనుమతి. కేటాయించిన దర్శన తేదీల రోజున మాత్రమే భక్తులకు తిరుమలకు అనుమతి. ప్రోటోకాల్ ప్రముఖులకు మినహా పది రోజుల పాటు వీఐపీ బ్రేక్ దర్శనాలు రద్దు. చంటిబిడ్డలు, వృద్ధులు, దివ్యాంగులు, రక్షణ, ఎన్ఆర్ఐ మొదలైన విశేష దర్శనాలు ఈ పది రోజుల పాటు రద్దు. గోవిందమాల భక్తులకు ఎలాంటి ప్రత్యేక దర్శన ఏర్పాట్లు ఉండవు. దర్శన టోకన్లు, టికెట్లు కలిగిన భక్తులు మాత్రమే దర్శనాలకు అనుమతిస్తారు. వైకుంఠ ద్వార దర్శన రోజుల్లో గదులు అడ్వాన్స్ రిజర్వేషన్ రద్దు. భక్తులకు ఇబ్బంది తలెత్తకుండా లడ్డూ విక్రయ కేంద్రంలో అన్ని కౌంటర్లలో అందుబాటులో ఉండేలా చర్యలు. ప్రతిరోజు మూడు పాయింట్ యాభై లక్షల లడ్డూలను అందుబాటులో ఉంచుకొని అదనంగా మూడు పాయింట్ యాభై లక్షల లడ్డూలు బఫర్ స్టాక్గా ఉంచుకునేందుకు చర్యలు. పోలీసుల సమన్వయంతో అవసరమైన భద్రత ఏర్పాట్లకు ఆదేశం. ముఖ్యమైన ప్రాంతాలలో సూచిక బోర్డులు ఏర్పాటు. చలి తీవ్రతకు భక్తులు ఇబ్బంది పడకుండా విశ్రాంతి గృహాలలో వేడి నీరు అందుబాటులో ఉండేలా చర్యలు. విద్యుత్ అంతరాయం కలగకుండా ముందస్తు చర్యలు. భక్తులకు నిరంతరాయంగా అన్న ప్రసాదాలు, త్రాగునీరు, టీ, కాఫీ, పాలు, స్నాక్స్ పంపిణీ. వైకుంఠ ఏకాదశి రోజున తిరుమలలో ట్రాఫిక్ సమస్య తలెత్తకుండా ప్రత్యేక పార్కింగ్లు ఏర్పాటు. పార్కింగ్ వద్ద నుండి క్యూలైన్ వద్దకు వెళ్లేందుకు ఉచిత బస్సులు ఏర్పాటు. తిరుమలలో శోభాయమానంగా విద్యుత్ దీపాలు, పుష్ప అలంకరణపై ప్రత్యేక దృష్టి. మూడు వేల మంది యువ srivari సేవకులు, స్కౌట్స్ అండ్ గైడ్స్ సేవకులను క్యూలైన్ల నిర్వహణకు వినియోగం ఉండేలా చూసుకుంటామని తెలిపారు.